ఇప్పుడు ఆంటీ ఎవరో మీకు తెలియదు కదా.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
సో ఫస్ట్ ఫస్ట్ వేయించి చల్లారిపోయినాయండి, ఇవి తింటున్నాను. ఇవేంటి కలర్ ఎలా ఉన్నాయని మాత్రం అనుకోవద్దు, ఇవి కలర్ ఇలానే ఉంటాయి అన్నమాట.
అవునా, నిజమా?
హాయ్ హలో అండి, ఈరోజు మళ్ళీ ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. నేను కూడా మీతో పాటు నేర్చుకుంటున్నాను అనమాట ఈ రెసిపీ. అయితే దానికోసం మనం ముందుగా ఇలా పెసరపప్పును అయితే నానబెట్టుకోవాలంటండి. సో నేను దీన్ని ఒక 2 గంటలు పెసరపప్పుని శుభ్రంగా కడిగి 2 గంటలు నానబెట్టాను అనమాట. సో ఇప్పుడైతే ఇలాగా వెజ్జల గిన్నెలో అయితే వేసి స్టెయిన్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని నేను మిక్సీ చేసుకుంటాను. ఇలా నానబెట్టుకున్న పెసరపప్పును అయితే ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో అయితే వేసి గట్టిగా రుబ్బుకోవాలంటండి. ఇలా మెత్తగా మనం అయితే పేస్ట్ చేసుకోవాలండి పెసరపప్పుని. చూసారు కదా, మరీ లూజ్గా కాకుండా అండ్ అలాగే టైట్గా కాకుండా ఉంది.
కొంచెం
చెప్పండి ఆంటీ.
కొంచెం దాని మీద కొంచెం బాగా కొంచెం కొంచెం లైట్గా, మరి అంత
బరకొంచనా? సరే, దీని మీద కొంచెం బరగ్గా అంట ఉంచమన్నారండి. ఇది కొంచెం బరగ్గా ఉంచుకోమన్నారు కాబట్టి ఇంకొంచెం ఈసారి వేసింది కొద్దిగా కోర్సుగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, మనం ముందు చాలా సాఫ్ట్గా రుబ్బామన్నమాట. ఇది కొంచెం కోర్సుగా ఉందన్నమాట. ఇలా రుబ్బమని చెప్పారు రెండో వాయి. సో ఇలా రుబ్బేసాను అనమాట, మొత్తం రుబ్బేసానండి. పూర్తిగా రుబ్బేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ప్రాసెస్ని అయితే తెలుసుకుందాం ఆంటీని అడిగి, ఓకేనా? నాతో పాటు మీరు కూడా నేర్చేసుకోండి మరి.
పంచదార వేసేయాలి. పంచదార వేసేసి కొద్దిగా నీళ్ళు పోస్తే, కొంచెం ఒక అర గ్లాసు నీళ్ళు పోస్తే చాలు కొద్దిగా.
సరే, ఇప్పుడు మేము అర కేజీ పెసరపప్పు తీసుకున్నామండి. అర కేజీ పెసరపప్పుకి అర కేజీ పంచదార అయితే పడుతుందంట. వేసేస్తున్నానండి.
వేసి
సో అర కేజీకి అర కేజీ పంచదార, ఒక హాఫ్ గ్లాస్ మాత్రం వాటర్ వేసుకోవాలంటండి. చూడండి,
చాలు చాలు.
ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసుకున్నాము. ఇప్పుడు పాకం రానివ్వాలంట. అంటే ఇది
కరగ కొంచెం కరగాలి. కరిగిన తర్వాత పంచదార కరగాలి.
పంచదార కరిగే వరకున
కరిగాక అప్పుడు మనం ఇది వేసుకొని తిప్పుతూ ఉండాలన్నమాట.
ఇంకా అలా తిప్పుతూ ఉండాలి.
గడ్డ కట్టకుండా అలా తిప్పుతూ ఉండాలి.
నెయ్యి కావాలి.
కరిగిన తర్వాత కొంచెం మనకు తీగ పాకం రావాలి. ఇది తీగ పాకం వచ్చాక అప్పుడు ఇది అందులో వేయాలి.
ఆహా, ఓకే, అలాగే.
ఇది పంచదార పూర్తిగా కరిగాక తీగ పాకం వచ్చిన తర్వాత అప్పుడు మనం రుబ్బుకున్న పెసరపప్పు పేస్ట్ అనేది అందులో వేసుకోవాలంటండి.
తీగ వచ్చిన తర్వాత ఆన్ చేసుకో.
అందాక ఇప్పుడు ఆంటీ ఎవరో మీకు తెలియదు కదా,
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
ఈ ఆంటీ మాకు చుట్టాలు అవుతారు అండ్ అలాగే పక్కనే ఉంటారనమాట, నైబర్స్ ప్లస్ చుట్టాలన్నమాట. సో ఆంటీ ఇందులో స్పెషలిస్ట్ అనమాట, చాలా బాగా చేస్తారంట మా అత్తయ్య గారు చెప్పారు. సో అందుకనే ఆంటీ చేత్తోనే మీకు చేసి చూపించాలని చెప్పి ఆంటీయే వచ్చారనమాట.
ఆన్ చేసి ఉంటే
ఆన్ చేసాము, ఆఫ్ చేయలేదా? మనకు పంచదార మ్యాక్సిమం కరిగిపోయిందండి, పాకం రావాలి.
ఇంకొంచెం కొంచెం తీగ
ఇంకొంచెం ఉడికితే
తీగ పక్కమంటారా?
ఇదిగోండి తీగ పాకం వచ్చేసింది. ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలండి.
కొంచెం మనకి అలా తిప్పుతూ ఉండాలి, గడ్డ కట్టకుండా తిప్పాలి.
గరిటె అయిపోయిందండి. ఇది గడ్డ కట్టకుండా ఇలా తిప్పుకుంటూనే ఉండాలంటండి. ఈ sweet ఎక్కడ నేర్చుకున్నారు మీరు?
అంటే పెట్టుకొని మాట్లాడాలి.
మేము మా అమ్మగారు చేస్తూ ఉంటారు, ఆవిడ దగ్గర మా అమ్మగారు చేసేవారు, తను చూసేదాన్ని అనమాట నేను.
ఆహా,
మా అమ్మగారు బాగా చేస్తారు, ఎలా అయినా పెద్దోళ్ళు కదా.
అవునవునా అండి.
కొంచెం అలా తిప్పుతా మనకి ముద్దలా అవ్వాలన్నమాట, అది గట్టిపడాలి.
ఆహా, అదే.
స్పెసిఫిక్గా దీన్ని ఏ పండగకైనా చేస్తారా మామూలుగానే?
మేము చేసుకుంటూ ఉంటాం, అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటామండి పండుగకి.
అదే
ఇప్పుడు భోగి పండుగ కంటే మనకు కొద్దిగా చుట్టాలు వస్తూ ఉంటారు కదా, అందుకని ఎక్కువ చేస్తాం.
అదేలేండి, అదేలేండి.
ఇది ఎవరెవరికి ఇష్టం అండి మీ ఇంట్లో?
అందరూ తింటారు, అందరూ ఇష్టంగా తింటారు, అందరూ ఇష్టంగానే తింటారు.
అందరూ ఇష్టంగా తింటారా? అదే అండి మా అత్తయ్య కూడా చాలా బాగా చేస్తారా ఆంటీ, బాగుంటుంది.
మా అమ్మగారు అయితే చాలా బాగా చేస్తారు అసలు. మా అమ్మగారు చేసేవారు ఇదివరకు, అస్తమానం చేస్తానుండేవారు ఇది
ఆహా, ఇది అసలు నేను వెళ్ళలేదు కూడా, అంటే నాకు అంతకు ముందు కూడా ఎప్పుడు తెలియదు ఇది.
కొద్దిగా.
నేను పెసరపప్పుతో స్వీట్లు చాలా తక్కువ కదా ఆంటీ మనకి.
మా అమ్మగారు అన్ని రకాలు చేస్తారు, అరిసెలంటే ఇవి అన్ని రకాలు చేస్తానే ఉంటారు.
యాలక్కాయ పొడి ఎప్పుడు వేయాలండి?
కొంచెం సగం ఉడికాక అప్పుడు వేద్దాం.
అప్పుడు వేద్దాం.
సగం ఉడికాక దగ్గర పడ్డాక వేద్దాం.
దింపే ముందు వేస్తే సరిపోతుంది.
దింపే ముందు వేస్తే మనకి సరిపోతుంది.
అదే ఆ ఫ్లేవర్ ఉంటుంది. ఇంకేమేమి స్వీట్స్ చేస్తారండి మీరు స్పెషల్గా?
<chuckles> ఇంకేముంటాయి మామూలుగా అరిసెలని, పాకుండలు, పొంగడాలు ఇలాంటివన్నీ చేస్తా.
స్పెషల్గా ఇలా అలాంటివన్నీ చేస్తారా? వంటల్లో మీకు స్పెషల్ ఏంటి?
జంతికలు జంతికలు.
వంటల్లో మీకు బాగా మీ ఇంట్లో వాళ్ళు అందరూ ఇష్టంగా తినేది?
ఎక్కువగా వెజ్ అంటే ఎక్కువగా ఇష్టపడతారు నాన్ వెజ్ కంటే.
అవునా?
నాన్ వెజ్ కంటే ఎక్కువ వెజ్ అంటే ఇష్టం.
రోటి పచ్చళ్ళు కానీ కూరలు కానీ.
రోటి పచ్చళ్ళు మళ్ళీ బాగానే చేస్తారు.
ఆహా.
రోటి పచ్చళ్ళు ఎక్కువ ఇష్టంగానే తింటాం మేము. రోటి పచ్చళ్ళు బాగానే చేస్తారు. బీరకాయని, కొబ్బరి ఇలాంటివన్నీ బాగానే చేస్తారు.
ఓకే.
టమాటా, బీరకాయ, కొబ్బరి అన్నీ ఎక్కువగా బాగానే చేస్తారు. పట్టిన పచ్చళ్ళు అవి కూడా వచ్చు, పడతా ఉంటాను పచ్చళ్ళు కూడా.
ఆహా. పచ్చళ్ళు పడతారా?
పచ్చళ్ళు కూడా పడతాను.
ములక్కడ పచ్చడి పెడతారా?
ములక్కాడ పచ్చడి కూడా పడతా.
మరి అలాగైతే ఒకసారి మా సబ్స్క్రైబర్స్ కోసం చెయ్యండి అయితే. ములక్కాడలు తెప్పిస్తాను.
అలాగే అంటకూడదు, అడుగున అంటకుండా తిప్పుతూ ఉండాలి.
అడుగు అంటకుండా
కొంచెం చిన్నగా పెట్టేసారంటే
చిన్నది పెట్టచ్చండి.
తగ్గించు, మంట తగ్గించు, మాడకుండా ఉంటుంది.
తగ్గించుకుంటే నీకు చిక్కదు, మాడకుండా ఉంటుంది.
కొంచెం గిన్నెలో నీళ్ళు పట్టుకోండి కొంచెం.
నీళ్ళు
ఇలా తిప్పుతూనే ఉండాలండి, కింద అడుగంటకూడదు.
తిప్పుతానే అడగంటకూడదు, అడగంటకుండా తిప్పుతూ ఉండాలి.
చేతులకి మంచి ఎక్సర్సైజ్ అనమాట.
సరివిడిగా
ఇంకా చలివిడి అంత తిప్పేది ఏమి ఉండదు.
చల్లుడినే అయిపోద్ది, ఇది మాత్రం కొంచెం టైం పట్టుకుంటుంది.
ఇదే
మరి అందుకే ఇదివరకు వాళ్ళు ఇవన్నీ తిని గట్టిగా ఉన్నారు. ఇది గిన్నె కూడా మందంగా పెట్టుకోండి, ఎందుకంటే చాలా త్వరగా అడుగంటేస్తుంది అనమాట. మందంగా ఉండాలి, అందుకే మేము కుక్కర్లో పెట్టుకున్నాం.
ఇది యాలక్కాయ పొడి వేస్తున్నాను.
సగం ఉడికాక అప్పుడు యాలక్కాయ పొడి వేసారండి. ఇలా తిప్పుతూనే ఉండాలి కన్సిస్టెంట్గా.
తిప్పుతానే ఉండాలి.
ఇలా దగ్గర పడిపోయింది అనమాట. చెక్ చేస్తున్నారు ఆంటీ.
ఇప్పుడు మనకి ఇలాగ బిసుగుపోద్ది. పల్లెంలో వేసుకుని కొంచెం ఆరబెట్టుకోవాలి మనం.
ఇలా ఉండ అయిన తర్వాత ఇలా పళ్ళెం తీసుకొని పళ్ళెంలో ఆరబెట్టుకోవాలంటండి.
నూనె రాసి పళ్ళెంకి నూనె రాసి ఆరబెట్టుకోవాలి.
నూనె రాయాలంటే
నూనె రాయాలి.
హలో హలో హలో
ఇలా పళ్ళానికి అయితే ఆయిల్ రాసేసుకుంటున్నారండి.
సోమవారం జాతర.
ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న ఈ పెసరపిండి అంతా ఇందులో వేసేసుకోవాలన్నమాట.
ఉన్నాయి.
వాటర్ తడుపుకుంటారా? మధ్య మధ్యలో ఇలా వాటర్ తడుపుకుంటూ ఒత్తుకోండి.
పెట్టుకోండి.
అప్పుడు మనకి ఏంటంటే చెయ్యి కాలకుండా ఉంటుంది అనమాట. చలికాలంలో కూడా చెమటలు పట్టించిందండి ఇది చేయడంలో.
సరిపోయినాయా?
మనకి తింటాం ఏమో కానీ ఫ్యాట్ అయితే బర్న్ అవుద్ది. చక్కగా ఫ్యాట్ బర్న్ చేసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఫ్యామిలీ మెంబర్స్కి sweet చేసి పెట్టండి.
కానీ చాలా బాగుంటాయి.
చాలా బాగుంటుంది అంటున్నారు. నాకు ఇది తినడానికి చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అనమాట. So let's wait for the taste.
కావాలంటే నెయ్యి వేసుకోవచ్చు, లేదా నూనె అన్నా వేసుకోవచ్చు. చాలా
ఇది కాసేపు చల్లారిన తర్వాత అప్పుడు పీసెస్ కింద కట్ చేయాలంటండి. సో ఇది చల్లారే వరకు కాసేపు వెయిట్ చేద్దాం కదా. ఇలా అన్ని కట్ చేసేసుకొని అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ అయితే ఆయిల్ ఇప్పుడు వీటిని అయితే ఫ్రై చేసుకుందాం.
కాగిందా నూనె? నూనె కాగిందా?
చిన్నదేనా
వేసేయచ్చు.
వేసానా? ఆయిల్ వేడెక్కిందండి, వేసేస్తున్నాము.
తీసుకో.
సో ఫస్ట్ ఫస్ట్ వేయించి చల్లారిపోయినాయండి. ఇవి తింటున్నాను. ఇవేంటి కలర్ ఎలా ఉన్నాయని మాత్రం అనుకోవద్దు, ఇవి కలర్ ఇలానే ఉంటాయి అన్నమాట.
అవునా? నిజమా?
కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా, పిల్లలకి చలవ చేస్తుంది కూడా. సో ఇప్పుడైతే నేను ఇది టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. నేను కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట తినడం. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. బాగుందండి. ఇదేంటంటే మీరు వేయించేటప్పుడు తీసేటప్పుడు కొంచెం మెత్తగానే ఉంటుంది. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత అప్పుడు క్రిస్పీగా అవుతుంది అనమాట. నాది పైన అంతా క్రిస్పీ అయిపోయింది, లోపల లైట్గా వేడి ఉంది. సో అక్కడ కొంచెం మెత్తగా ఉందన్నమాట. అదంతా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే గట్టి పడుతుంది. ఇవి మీకు మెయిన్లీ 1 మంత్ వరకు బయట ఉంచేసినా ఏమీ పాడవ్వు అనమాట. ఏంటి
నెల నెల ఉంటాయి.
నెల రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట మన పిండి వంటలానే. ఈ సంక్రాంతికి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయండి.
చాలా బాగున్నాయండి.
బాగుంది.